కణిక నీతితో కార్యాలు. కణిక నీతితో కార్యాలు సాధించాలి. ఈ కథ ఆది పర్వంలోనిది. హస్తినాపురాన్ని పాలించే ధృతరాష్ట్ర మహారాజుకు ముగ్గురు మంత్రులున్నారు. అందులో ప్రధాని విదురుడు. ఈ విదురుడు విద్వాంసుడు, ధర్మపరుడు, నీతికోవిదుడు. రెండవ వాడు సంజయుడు. ఈయన రాయబార కార్యాలు నిర్వహిస్తూ నిరంతరం ధృతరాష్ట్రుని ఆంతరంగిక సలహాదారుగా ఉంటాడు. మూడవ వాడు కణికుడు. ఈ కణికుడు కూటనీతి కుశలుడు. అంటే మోసంతో, కుట్రలతో శత్రువులను ఎలా నాశనం చేయాలో చెప్పగలడు. అటువంటి కుటిల నీతిపరుడైన కణికుడు తన మహారాజుకి చెప్పిన కథ మీరు వినబోతున్నారు. మహారాజా, అనగనగా ఓ మహారణ్యం. ఆ అడవిలో ఎన్నో క్రూర మృగాలు యథేచ్ఛగా విహరిస్తున్నాయి. అక్కడ ఓ నక్క ఉంది. అది చాలా తెలివైనది. తన పనులన్నీ ఇతరుల చేత చేయించుకుని పని పూర్తి కాగానే వాటిని మోసం చేసి హాయిగా ఆ ఫలాన్ని అనుభవిస్తూ ఉండేది. ఈ నక్కకి నలుగురు స్నేహితులు ఉన్నారు. పులి, తోడేలు, ముంగిస, ఎలుక. వీటితో కలిసిమెలిసి ఉన్నట్టు నటిస్తూ సుఖంగా జీవిస్తున్నది. ఆ రోజులలో ఒకనాడు పిక్కబలిసి నవనవలాడుతూ హాయిగా గంతులేస్తూ చెంగు చెంగున దూకుతూ పోయే లేడీ దాని కంటపడింది. ఆ లేడీ ఈ మిత్ర బృందాన్ని దూరం నుంచి చూసింది. చూస్తూనే వాటికి బహుదూరంగా పారిపోయింది. దాన్ని తినాలని నక్కకు కోరిక కలిగింది. ఎంత ప్రయత్నించినా దాన్ని పట్టడం సాధ్యం కావడం లేదు. బాగా ఆలోచించింది నక్క. మిత్రులను చుట్టూ కూర్చోబెట్టుకుని, స్నేహితులారా, ఈ లేడీ ఎంత అందంగా ఉందో, దాని మాంసం అంత రుచిగా ఉంటుంది. అయితే దాంతో పరిగెత్తే శక్తి మనకెవ్వరికీ లేదు. కనుక దాన్ని చంపడం మనకు సాధ్యం కాదు. ఇప్పుడు మనం ఒక కుట్ర పన్ని దాన్ని చంపాలి. అప్పుడు హాయిగా దాని మాంసం మనం ఆరగించవచ్చు అని నాలుక చప్పరించింది. అది ఎంత రుచిగా ఉంటుందో చూపించింది. అన్నిటికీ నోరూరింది. ఆ ఉపాయం నువ్వే చెప్పాలి నేస్తం అన్నాయి. అది కొంతసేపు ఆలోచించసాగింది. ఆ ఇప్పుడు ఆలోచన వచ్చింది, జాగ్రత్తగా వినండి, మీ అభిప్రాయం కూడా చెప్పండి అంది. ఈ లేడీని మెలకువగా తిరుగుతుండగా మనం పట్టుకోలేం. అందుచేత ఇది అలసిపోయి సుఖంగా నిద్రపోయే సమయం కనిపెట్టాలి. అప్పుడు చప్పుడు కాకుండా పాకుతూ పోయే ఈ ఎలకబావ దాన్ని కాళ్ళు కొరికి పారేయాలి. అదే అదనంలో పులి వెళ్ళి దాని మెడ విరిచేయాలి, అంతే అంది.
దాని తెలివికి అవి ఎంతో ఆనందించాయి. ఆ లేడీ నిద్రపోయే సమయం కోసం ఎదురుచూశాయి. అడవిలో గడ్డి ఏపుగా పెరిగిన ప్రాంతాల్లో చెంగు చెంగున గంతులేస్తూ పచ్చిక మేసి సలియేటి ఒడ్డున నీరు తాగి బాగా అలసి విశ్రాంతిగా కాళ్ళు జాపి నిద్రపోతుంది లేడీ. ఆ సమయంలో నక్క సలహా ప్రకారం అలికిడి లేకుండా ఎలక వెళ్ళి దాని కాలు కటుక్కున కరికింది. బాధతో అది లేవబోతుండగా పులి తన పంజాతో దాన్ని వెన్ను మీద కొట్టి మెడ కొరికేసింది. నక్కతో పాటు దాని స్నేహితులు నలుగురు సంతోషంతో లేడి చుట్టూ కూర్చున్నాయి. అప్పుడు ఆ నక్క, స్నేహితులారా, ఇంత రుచిగల మాంసం మనందరం హాయిగా తినాలి. ఇప్పుడు మీ శరీరాలన్నీ దుమ్ము ధూళితో ఉన్నాయి. అందుచేత ఆ కొండలోయలో సలియేటికి పోయి స్నానం చేసి రండి, అప్పుడు తినవచ్చు అంది. అవి నాలుగు సంతోషంతో స్నానానికి వెళ్ళాయి. అందులో అందరికంటే ముందుగా పరుగు పరుగున వచ్చింది పులి, ఆ లేడి మాంసం తినాలని. నక్క బటబటా కన్నీరు కారుస్తుంటే చూసిన పులి, బావా ఎందుకు విచారిస్తున్నావు అంది. ఏం చెప్పను పులి బావా, ఆ ఎలక లేదు, అది ఏమన్నదో తెలుసా? పులి ఎంత పెద్ద జంతువైతే ఏం లాభం, నేను కాళ్ళు కొరికితే గాని అది ఏమీ చేయలేకపోయింది. నా తెలివితో చచ్చిన లేడిని తినడానికి వస్తుంది సిగ్గు లేకుండా అని వేళాకోళం చేస్తే నాకు చాలా బాధ కలిగింది అంటూ నక్క కన్నీరు విడిచింది. పులికి పౌరుషం వచ్చింది. మిత్రమా, ఎలక నా కళ్ళు తెరిపించింది. ఈ రోజు మొదలు నా శక్తితో నా తిండి సంపాదించుకుంటాను, ఒకరి మీద ఆధారపడను అంటూ వెళ్ళిపోయింది. అంతలో ఎలక రాగా, విన్నావా ఎలక బావా, ఈ లేడిని పులి ముట్టుకుంది కనుక ఇది విషపూరితమైంది. దీన్ని నేను తినను, నా ఆకలి తీరడానికి ఎలకను తినేస్తా అంటూ ముంగిస బయలుదేరింది. అనగా ఎలక చటుక్కున కన్నంలోకి పారిపోయింది. మరికొంతసేపటికి తోడేలు వచ్చింది. విన్నావా, పులిబావకు నీ మీద కోపం వచ్చి నిన్ను తినేస్తానంటూ బయలుదేరింది. దాని భార్యతో కలిసి నిన్ను తింటుందట అనడంతో తోడేలు దౌడు తీసింది. అప్పుడు ముంగిసరాగా, చాలా ఆశగా వచ్చావు, వాళ్ళ ముగ్గురిని చంపి దూరంగా పారేశాను. నీకు బలముంటే నన్ను ఓడించి ఈ లేడి మాంసం తిను అనగా అది తోక ముడిచి పారిపోయింది. హాయిగా ఆ లేడి మాంసం ఆరగించింది నక్క. విన్నారా మహారాజా, తెలివితో వంచనతో మన కార్యాలు చక్కబెట్టుకోవాలి అన్నాడు కణికుడు. ఇదే కణిక నీతి.